Triple R cinema తర్వాత mega power star Ram Charan future projects విషయంలో పలు జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. సినిమా సినిమాకు వేరియేషన్ చూపించాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీతో బిజీగా ఉన్నాడు చెర్రీ. ఇప్పటికే ఈ సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేశారు మేకర్స్. ఓ సాంగ్ పోస్టర్స్ తో సినిమాపై అంచనాలు పెంచేశారు. అయితే కొన్ని లీక్స్ తో మాత్రం ఫ్యాన్స్ లో ఆసక్తి కలిగిస్తున్నాయి. ఆ లీక్స్ చూసిన ఫ్యాన్స్ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయడం గ్యారంటీ అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా మరో లీక్ మెగా ఫ్యాన్స్ కి మంచి కిక్ ఇస్తోంది. ఈ సినిమాలో చెర్రీ మూడు విభిన్న పాత్రల్లో నటిస్తున్నట్లు ఫిలిం నగర్ కోడే కూస్తోంది. మెగా ఫ్యామిలీలో చిరు తప్ప మరెవరూ మూడు పాత్రల్లో నటించలేదు. ఇప్పటిదాకా మెగా పవర్ స్టార్ ద్విపాత్రాభినయం చేశాడు. కానీ జైలవకుశలో జూనియర్ ఎన్టీఆర్ లాగా మూడు క్యారెక్టర్స్ లో కనిపించలేదు. సో గేమ్ చేంజర్ కు సంబంధించి ఇది ఎగ్జైట్మెంట్ ఇచ్చే అంశం అవుతుంది. రామ్ చరణ్ గేమ్ చేంజర్ లో మూడు షేడ్స్ లో కనిపించే మాట వాస్తవమే, కానీ పాత్రలు మాత్రం రెండే. మొదటిది అప్పన్నగా స్వచ్ఛమైన రాజకీయ నాయకుడిగా పూర్తి వైట్ అండ్ వైట్ లో కనిపిస్తాడని తెలుస్తోంది. అంజలి భార్యగా నటించింది ఈ ఎపిసోడ్లోనే. ఈయన కొడుకి రామ్ నందన్. కాలేజీ చదువుకి సంబంధించి కొంత భాగం ఉంటుంది. అక్కడే కియారా అద్వానీతో లవ్ ట్రాక్, ఆపై ఐఏఎస్ కు ప్రిపేర్ అయి విజయం సాధించడం ఒక దశ. ఇక్కడ చరణ్ కాస్ట్యూమ్స్, డాన్సులు ట్రెండీగా ఉంటాయని తెలుస్తోంది. కలెక్టర్గా మారిన తర్వాత చరణ్ పూర్తిగా క్లీన్ షేవ్ లుక్తో పక్కా ప్రొఫెషనల్ గా మారతాడని, ఇదంతా సెకండ్ హాఫ్ లో ఉంటుందని వార్తలు వస్తున్నాయి. తమన్ సంగీతం సమకూరుస్తున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్లో జయరామ్, సునీల్, ఎస్జే సూర్య లాంటి క్రేజీ కాస్టింగ్ భారీగా ఉంది. పాన్ ఇండియా రిలీజ్ కావడంతో దిల్ రాజు భారీ ఎత్తున థియేటర్లను లాక్ చేసుకునేందుకు ప్లాన్ చేసుకుంటున్నారని టాక్.